అటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మన ప్రసాదరావు గారికి ప్రత్యేకంగా మన నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకునే కార్యక్రమమే కాకుండా దయించి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు కూడా తెలియజేస్తుంది ఏంటంటే, ముఖ్యంగా శివ మీరే వినాలి, థాలసీమియా పేషెంట్స్ కానీ అలాగే సికిల్ సెల్ ఎనీమియా పేషెంట్స్ కానీ రక్తం సరఫరా చేసే విషయంలో, ముఖ్యంగా ఈ డెంగ్యూ సీజన్లో ప్లేట్లెట్స్ ప్రత్యేకంగా ఇచ్చే కార్యక్రమంలో కానీ చాలా ఇబ్బందులు ఈ నియోజకవర్గంలో ఉంటున్నాయి. దయించి మీరు కూడా, ఎందుకంటే చాలా కంప్లైంట్స్ కూడా ఏంటంటే మరి మీది వ్యక్తిగతంగా మీరు చేస్తున్నారు, జెమ్స్ వాళ్ళు చేస్తున్నారు, ఇచ్చాపురంలో చేస్తున్నారు అనుకుంటారు. ఈరోజు డొనేషన్స్ అయితే ఇక్కడ చేయటానికి ఇటువంటి పెద్దలు చాలామంది సొసైటీ పట్ల ఒక బాధ్యతతో చేస్తున్నప్పటికీ కూడా మళ్ళీ అవసరమైనప్పుడు కొనుక్కోవాల్సిన పరిస్థితే వస్తుంది. పేదవాడు అనేవాడు మళ్ళీ అక్కడికి వచ్చి 1500 రూపాయలకు మళ్ళీ బ్లడ్ ప్యాకెట్ కొనుక్కునే పరిస్థితి కానీ ఉంటే ఖచ్చితంగా అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దయించి మీలాంటి వాళ్ళు ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు బాధ్యత తీసుకోండి. మీ ఫోన్ నెంబర్స్ ప్రతి ఒక్కరికి ఒక డిస్ప్లే లాగా ఉండాలి. ఎప్పుడు అవసరం ఉన్నా మేమెవరమో మీకు ఫోన్ చేసి వాళ్ళకి రక్తం ఇప్పించే పరిస్థితి కాకుండా ఎమర్జెన్సీలో రెస్పాండ్ అవ్వడానికి డైరెక్ట్గా ఒక వ్యక్తి మీకే ఫోన్ చేసి బ్లడ్ మాకు కావాలి, మేము ఈ ప్రాంతం నుంచి వచ్చాము అని చెప్పుకుంటే తక్షణమే సహాయం అందేలాగా మీరు కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా తాలూకా విన్నపం.